BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలోని పల్లెర్ల గ్రామంలో ఏర్పాటు చేసిన సిపిఎం పద్నాలుగవ మహాసభను నాయిని రాంరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఇట్టి మహాసభకు ముఖ్య అతిథిగా జిల్లా కార్యవర్గ సభ్యులు కల్లూరు మల్లేశం హాజరై మాట్లాడుతూ మహాసభలో చేసిన తీర్మానాలను వెంటనే ప్రభుత్వం పరిష్కరించాలని కోరారు. అలాగే గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీల వ్యవస్థను చక్కదిద్దాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని సమయంలో సిపిఎం పార్టీ పోరాటాలకు సన్నద్ధమవుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి వేముల భిక్షం, మాజీ సర్పంచ్ వి గోపాలారెడ్డి, నాయని కృష్ణారెడ్డి, కొమ్ము ఎల్లయ్య, లోడి గోపాల్, జమ్ముల శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
గ్రామంలో ఈరోజు సిపిఎం పద్నాలుగవ శాఖ మహాసభ జరుగుతూ ఉన్నది. ఈ సందర్భం సందర్భంగా సిపిఎం గ్రామ శాఖ పలు తీర్మానాలు చేయడం జరిగింది. ఇవాళ పల్లెర్ల గ్రామం నుంచి ఎక్స్ రోడ్ వరకు ఉన్న రోడ్డు ఖరాబైన పరిస్థితి ఉంది. వేములకొండ ఎక్స్ రోడ్ నుంచి పల్లెర్ల మీదుగా ఆత్మకూరు వరకు డబల్ రోడ్ని వేయాలని చెప్పి, అదేవిధంగా ఈ గ్రామానికి వస్తున్న భీమలింగం కాలువకు సంబంధించిన నీరు మూసి నీరు వస్తూ ఉన్నది. ఈ మూసి నీరు కలుషితంతో కూడుకొని ఉన్నది. కాబట్టి మూసి నీరుని ప్రత్యామ్నాయంగా గోదావరి నది జలాల ద్వారా సాగునీరు అందించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ గ్రామంలో మురుగునీటి కాలువల నిర్మాణం చేపట్టి వస్తున్న సీజనల్ వ్యాధుల్ని కూడా అరికట్టాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా సిపిఎం రానున్న రోజుల్లో పోరాటాలకు సన్నద్ధమవుతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.